Welcome to my channel Telugu Tantrums. మాటల గారడి Episode 1. Question number 1. దార కాని దార ఏమిటది? పంచదార. క్వశ్చన్ నెంబర్ 2. కోడి కాని కోడి ఏం కోడి? పకోడీ. క్వశ్చన్ నెంబర్ 3. రాగి కాని రాగి ఏమిటది? బైరాగి. క్వశ్చన్ నెంబర్ 4. కారం కాని కారం ఏమిటది? మమకారం. The last and final question, question number 5. మామ కాని మామ ఏ మామ? చందమామ. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను అలా వీడియో పెట్టంగానే మీరు ఇలా వీడియో చూసేయచ్చు. Thank you for watching.